శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు వీడియోలో శాశ్వత శత్రు నివారణ ప్రయోగం గురించి, అదేవిధంగా మంత్రం గురించి తెలియజేస్తున్నాను. మీరు ఏమి ప్రయోగాలు చేసినా, ఏమి మంత్రాలు చేసినా, ఏమి తంత్రాలు చేసినా మీ శత్రువుని ఏమి చేయలేకపోతే ఈ రోజున ఒక శక్తివంతమైన ప్రయోగం ద్వారా, శక్తివంతమైన మంత్రం ద్వారా మీ శత్రువును మీరు సర్వనాశనం చేయవచ్చు. అంత శక్తివంతమైన ప్రయోగం. ఏ శత్రువు వలన మీరు దెబ్బతిన్నారు, ఏ శత్రువు వలన మీరు నలుగురిలో తలెత్తుకోలేకపోతున్నారు, ఏ శత్రువు వలన మీరు ఉన్నది మొత్తం పోగొట్టుకున్నారు, అదేవిధంగా ఈ ప్రయోగం ద్వారా మీ శత్రువు కూడా తాను సంపాదించింది కానీ తన దగ్గర ఉన్నాయి మొత్తం నేలమట్టమైపోతాడు. చివరికి మంచమే మిగిలిద్ది. చివరికి మీ శత్రువుకి మంచమే మిగిలిద్ది. అంత శక్తివంతమైన ప్రయోగం. ఈ ప్రయోగం అనేది అందరు చేసేది కాదు. చిన్న చిన్న తగాదులకి, చిన్న చిన్న సమస్యలతో ఉన్న వాళ్ళు మాత్రం ఈ ప్రయోగం అనేది చేయకండి. ఎంతో పెద్ద సమస్య మీ శత్రువు వలన ఎదుర్కొంటున్న వాళ్ళు మాత్రమే ఈ ప్రయోగం అనేది చేయవలసి ఉంటుంది. అంతేగాని.